తెలుగు న్యూస్ ఛానల్ స్వాగతం ఎన్నికల తర్వాత దేశ రాజకీయాలు చాలా మారిపోతాయి ఎన్డీఏ గెలిస్తే ఓకే లేకపోతే ఎన్డీఏ పరిస్థితి దారుణంగా మారుతుంది తమిళనాడు ఎన్నికల తర్వాత ఎన్డీఏపై వ్యతిరేకత మారి ఫీక్స్ కి వెళ్తుంది అందుకే జాతీయ మీడియా జమ్లీ ఎన్నికలు వస్తాయో రావో లోక్సభ లోక్ ఎన్నికలు మాత్రం మూడేళ్ల లోపల డెఫినెట్ గా వస్తాయంటున్నారు ముస్లిం హిందూ భాయ్ బాయిగా కాంగ్రెస్ పార్టీ నినాదమైతే అదే ముస్లింల మధ్య హిందువుల మధ్య లేక క్రిస్టియన్ల మధ్య హిందువుల మధ్య చించుపెట్టి ఆ మంటలో చలి కాచుకోవడమే బీజేపీకి తెలిసిన రాజకీయం ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు డివైడర్ రూల్ అని పద్ధతి అనుసరించారో అదే అండ్ రూల్ మతం పేరుతో డివైడ్ చేయాలి ఏదైనా సరే రామ మందిర్ అయినా సరే లేకపోతే ఆర్టికల్ త్రీ సిక్స్టీ అయినా సరే లేకపోతే అయోధ్య అయినా సరే లేదా బగ్స్ అయినా సరే గోద్రా అయినా సరే మణిపూర్ అయినా సరే ఇదన్నిటికీ కారణం బీజేపీ మతం పేరుతో చిచ్చు పెట్టారు ఆ మంటలో వాళ్ళు చవి దాచుకోరు ఇదే బీజేపీ రాజకీయం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు అలాంటి పార్టీతో కూటమి కట్టాయి తెలుగుదేశం పార్టీ జనసేన ఆశ్చర్యం లేదు ఎందుకంటే బహిరంగంగానే వారు వరకు కూడా కలిసి వెళ్ళారు ఇప్పుడు కూడా కలిసి వెళ్తున్నారు కానీ ఆశ్చర్యము ఉచితము ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి దత్తపుత్రుడిగా బిజెపి పార్టీకి వ్యతిరేకించారో అదే బిజెపి పార్టీకి ఈయన అర్థమ సంబంధం పెట్టుకున్నారు ఎందుకంటే కనీసం తెలుగుదేశము జనసేన ప్రజలకు అర్థమయ్యేటట్టు జగన్మోహన్ రెడ్డి గారేమో అక్కడ పొత్తు పెట్టుకున్నారు పొత్తు పెట్టుకున్నారు ఇది ఇంకా అది కూడా రాజశేఖర రెడ్డి గారు కొరత కాబట్టి ఇవన్నీ విషయాలు మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు ఇద్దరు ముస్లింలకు మైనారిటీలకు వ్యతిరేకులే ఇద్దరు చంద్రబాబు నాయుడు వాగ్గానాలు చేశారు ఐదు లక్షల ఉసాది పార్టీ అన్నారు ముస్లిం బిడ్డలకు లేకపోతే యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పారు లేకపోతే ఎన్నో వాగ్గానాలు ఎలాంటివి చేసి కూడా ముస్లింలకు విష్కరించారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైనా వాగ్దాన నిలబెట్టుకున్నారంటే ఈయన నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నా కూడా అన్నారు ముస్లింలకు ప్రత్యేకమైన బ్యాంక్ ఏర్పాటు చేస్తామన్నా సప్లాగ పోతే బీమాటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ విషయాలన్నీ మనం ప్రజల్లో తీసుకువెళ్ళాలి మోడీ బీజేపీకి పొద్దు పెట్టుకున్న పార్టీలు తెలుగుదేశం జనసేన కాదు వైసీపీ కూడా దాంట్లోనే భాగమే కాబట్టి మైనారిటీల పక్షాన ఎవరైనా నిలబడ్డారు అంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ విషయాలన్నీ మనం ప్రజల్లో తీసుకువెళ్ళాలి బలంగా మన పెంచుకోవాలి ప్రత్యేకమైన దృష్టి పెట్టండి ఈ డిపార్ట్మెంట్ ఒక అర్థం ఉండాలన్నా లేక మీ పదవులు తీసుకుపోయే తీసుకోబోయే పదవులకు అర్థం ఉండాలన్నా మీరు ఫలితాలు ఉంటారు మీరు పని చేయకపోతే ఈ డిపార్ట్మెంట్ ఉందానే పదవులు ఉందా నేను పని చేయకపోయినా మీరు పని చేయకపోయినా మనం ఉండి బిఆర్నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం బీహార్ ఎన్నికల తర్వాత దేశ రాజకీయాలు చాలా మారిపోతాయి ఎన్డీఏ గెలిస్తే ఓకే లేకపోతే ఎన్డీఏ పరిస్థితి దారుణంగా మారుతుంది తమిళనాడు ఎన్నికల తర్వాత ఎన్డీఏ పై వ్యతిరేకత మారి ఫీక్స్ కి వెళ్తుంది అందుకే జాతీయ మీడియా జమ్లీ ఎన్నికలు వస్తాయో రావో గాని లోక్సభ ఎన్నికలు మాత్రం మూడేళ్ల లోపల డెఫినెట్ వస్తాయి అంటున్నారు బీజేపీ పార్టీ ఏమో ఒక భాయి భాయిగా ముస్లిం హిందూ భాయి భాయిగా కాంగ్రెస్ పార్టీ నినాదం అయితే అదే ముస్లింల మధ్య హిందువుల మధ్య లేక క్రిస్టియన్ల మధ్య హిందువుల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలి బీజేపీకి తెలిసిన రాజకీయం ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ అని పద్ధతి అనుసరించారో అదే రామ అయినా సరే లేక బగ్స్ బిల్ అయినా సరే అయినా సరే మణిపూర్ అయినా సరే ఇదన్నిటికీ కారణం బీజేపీ పార్టీ మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వాళ్ళు కాచుకోవాలి ఇదే బీజేపీ రాజకీయం కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు అలాంటి పార్టీతో కూటమి కట్టాయి తెలుగుదేశం పార్టీ జనసేన ఆశ్చర్యం లేదు ఎందుకంటే బహిరంగంగానే వారు ఇదివరకు కూడా కలిసి వెళ్లారు ఇప్పుడు కూడా కలిసి వెళ్తున్నారు కానీ ఆశ్చర్యము విచిత్రము ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి దత్తపుత్రుడిగా మారు బిజెపి పార్టీకి వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి ఈయన అర్థమ సంబంధం పెట్టుకున్నారు అత్తమో పెట్టుకున్నారని చెప్పారు ఎందుకంటే కనీసం తెలుగుదేశము రహస్యంగా పెట్టుకున్నారు ఇది కూడా రాజశేఖర్ రెడ్డి గారు కాబట్టి ఇవన్నీ విషయాలు మనం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు ఇద్దరు ముస్లింలకు మైనారిటీలకు వ్యతిరేకులే ఇద్దరు వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి నిలబెట్టుకోని వాళ్ళు చంద్రబాబు గారు వాగ్దానాలు చేశారు ఐదు లక్షల ఉపాధి హామీ అన్నారు ముస్లిం బిడ్డలకు లేకపోతే యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పారు లేకపోతే ఎన్నో వర్గానాలు ఇలాంటివి చేసి కూడా ముస్లిమ్లకు విస్మరించారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వార్గానాలు నిలబెట్టుకున్నారంటే నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నా బ్యాంక్ అన్నాడు ముస్లింలకు ప్రత్యేకమైన బ్యాంక్ ఏర్పాటు చేస్తామన్నా సత్నా అన్నారు ఐదు లక్షల వరకు ప్రాణాలు వద్దకు కాబట్టి ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి మోడీ గారికి బీజేపీకి పొత్తు పెట్టుకున్న పార్టీలు తెలుగుదేశం జనసేన కాదు వైసీపీ కూడా దాంట్లో భాగమే కాబట్టి మైనారిటీల పక్షాన్ని ఎవరైనా నిలబడ్డారు అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి బలంగా తీసుకువెళ్ళాలి మన ఓట్ బ్యాంక్ ను పెంచుకోవాలి ప్రత్యేకమైన దృష్టి పెట్టండి ఈ డిపార్ట్మెంటుకి ఒక అర్థం ఉండాలన్నా లేక మీ పదవులు తీసుకుపోయే తీసుకోబోయే పదవులకు అర్థం ఉండాలన్నా మీ పనిత ఉంటారు మీరు పని చేయకపోతే ఈ డిపార్ట్మెంట్ వృధానే పదవులు వృధానే నేను పని చేయకపోయినా మీరు పని చేయకపోయినా మనం ఉండి పనికిరాని వారంగా ఉండిపోవాలి